Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1177వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మరి హెన్రీ గారు మిల్ ఇన్స్పెక్ట్ చేయడం కోసం షిరిడీకి చేరుకోగా వెంటనే బల్వంత్ గారు, ఇదిగోండి మీకోసం ప్రత్యేకంగా లైన్ డేట్స్ తెప్పించాము అని ఇవ్వగా అతను తిని అద్భుతంగా ఉంది అంటారు. వెంటనే చోటోపాధ్యాయ మీకోసం ప్రత్యేకంగా డార్జిలింగ్ నుంచి తెప్పించిన టీ పౌడర్తో టీ తయారు చేశామని ఇస్తారు. అతను చూస్తుంటే ఈరోజు నా కోసం ప్రత్యేకంగా ఇండియాలో ఉండే అన్ని రుచులతో భోజనాలు కూడా సిద్ధం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అనగా వెంటనే అతను హా అని అంటారు. ఇంతలో చోటోపాధ్యాయ, మీకు బెంగాలీ రుచుల్లో బాగా ఇష్టమైన ఒక ఫిష్ కర్రీ మాత్రం మేము సిద్ధం చేయలేకపోయాము, ఎందుకంటే ఇక్కడ చేపలు దొరకవు కాబట్టి. మీకు తెలుసా ఇక్కడ ఎక్కడ మంచి చేపలు లభిస్తాయో అనగా వెంటనే అలా హెన్రీ గారు, నేను ఎప్పుడు వెళ్ళి చేపలు కానీ ఇతర గ్రాసరీస్ కానీ కొనుగోలు చేసింది లేదు. నాకు అంతకంటే ముఖ్యమైన పని ఒకటి ఉంది. అది ఏమిటి అంటే నేను ఇక్కడికి మిల్ ఇన్స్పెక్షన్ చేయడం కోసం వచ్చాను. అది కాక ఇంకా మిగతా పనులు కూడా ఉన్నాయి. ఈరోజు మీరు మిల్లు ఓపెన్గా ఉంటుంది అని అన్నారు, అందుకే వచ్చాను. అలాగే మీరు ఆ యొక్క అకౌంట్స్ అన్నీ కూడా చూపించినట్టయితే వాటిని ఇన్స్పెక్ట్ చేసి వెళ్తాము అనగా వెంటనే అతను, నిజానికి ఈరోజు గురు పౌర్ణమి కదా, గురు పౌర్ణమి సందర్భంగా దాదాపుగా అందరూ రావడానికి ఇష్టపడడం లేదు, దానివలన కొంతమంది మాత్రమే వచ్చారు. అది కాక అకౌంటెంట్ కూడా వాళ్ళ గురువుగారిని కలవడం కోసమని చెప్పి వెళ్ళారు అనగా వెంటనే అలా హెన్రీ గారు, సరే మరేం పర్వాలేదు, ఈరోజు ఆ పని పూర్తి కాకపోయినా కూడా రేపు నేను ఆ ఇన్స్పెక్షన్ పని పూర్తి చేస్తాను. ఆ ఒక్క పని మాత్రం పెండింగ్లో పడిపోయిందనమాట. ఈసారి ఒకవేళ అది పూర్తి కాకపోయినట్టయితే తప్పకుండా మీ యొక్క మిల్లు పని పూర్తి కానట్టే, అప్పుడు ఇన్స్పెక్షన్ పూర్తి కాకపోతే ఫెయిల్ అవునట్టు అని అంటారు. వెంటనే అలా ఒక్కసారిగా బల్వంత్ గారు, చూడండి మా మిల్లులో అకౌంటెంట్ చాలా పర్ఫెక్ట్, అతని లెక్కల్లో ఎటువంటి తేడా రాకుండా జాగ్రత్తగా చూసుకుంటారు. కావాలంటే ఆ రిపోర్ట్స్ అన్నింటినీ మీకు పంపిస్తాము, మీకు స్వయంగా తీసుకొచ్చి మరీ చూపిస్తాము. దాని గురించి మీరు ఏ విధమైన ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి అని అంటారు. ఆ తర్వాత మీకోసం స్పెషల్గా తెప్పించాను, ఇదిగోండి, ఇది స్విట్జర్లాండ్ నుంచి తెప్పించాను బంగారు వాచ్. ఇది మీ చేతికి చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది, ఒకసారి ధరించారే అనుకోండి అనగా వెంటనే అది చూస్తున్న హెన్రీ గారు, నిజంగానే ఇది చాలా మంచి బహుమతి, ధన్యవాదాలు. నిజం చెప్పాలంటే ఇటువంటి బహుమతిని నేను అసలు ఊహించనే లేదు అని అంటారు. ఇంకా ఇంకొక విలువైన బహుమతిని ఇస్తానని నాకు ఈ కులకర్ణి సర్కార్ మాట ఇచ్చారు అనగా వెంటనే బల్వంత్ ఏమిటది అని అడుగుతారు.
మీ కులకర్ణి సర్కార్ నా కోసం ప్రత్యేకంగా పులిపిల్లని తెప్పిస్తానని చెప్పారు. నిజంగానే అది చాలా అద్భుతమైన బహుమతి, దానికోసమే నేను ఎదురు చూస్తున్నాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, మీరు సంతోషంగా ఉండడం కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమే. ఇదిగోండి, మీరు భోజనం చేసే లోపు ఆ యొక్క పులిపుల్ల వచ్చేస్తుంది, మీరు భోజనానికి సిద్ధం కండి అని అంటారు. ఇంతలో బల్వంత్, ఈ కులకర్ణి సర్కార్ నాకు కనీసం దీని గురించి ఒక్క మాట కూడా చెప్పనే లేదు, పులిపుల్లను తీసుకువచ్చి ఇతనితో మాటలు చక్కగా దూర్చేస్తున్నాడు అని అలా మనసులో అనుకుంటాడు. ఇంతలో సరే హెన్రీ, చూడండి, మా పిల్లలు పులిపిల్లని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఆశగా ఎదురు చూస్తున్నారు, వీలైనంత త్వరగా తెప్పించండి అని అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, నేను చెప్పాను కదా పని పూర్తయిపోతుందిలేండి అని వాళ్ళు బయలుదేరబోగా ఇంతలో అక్కడికి మనోహర్ చేరుకుని సర్కార్జీ అనగా వెంటనే అతను, నీకు నిజంగా నుండు నూరేళ్ళు ఆయుష్, ఏది పులిపిల్ల అని అడుగుతారు. వెంటనే అతను అలా కంగారు పడిపోతూ, క్షమించాలి, నేను పులిపిల్లను తీసుకురాలేకపోయాను, అందుకే ఆ విషయం చెప్పడం కోసమే మీ దగ్గరికి ఇలా వచ్చాను అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా హరి ఓం అని అంటారు. మరోవైపు సాయి ద్వారకామాయి వద్దకు చేరుకోగా అందరూ సాయినాథ్ మహారాజ్కి జై, సాయినాథ్ మహారాజ్కి జై అని అంటారు. ఇంతలో తాత్యా, సాయి మీరు చాలా దూరం ప్రయాణం చేసి వచ్చారు కదా, బాగా అలసిపోయి ఉంటారు, ఈ యొక్క మంచం మీద చక్కగా విశ్రాంతి తీసుకోండి అని అంటారు. వెంటనే సాయి, ఇది నా కోసమా లేదంటే నీదా అని అడుగుతారు. సాయి, ఇది మీకోసమే ప్రత్యేకంగా తెప్పించాం అనగా అలాగే అని కూర్చొని బాగుంది అని అంటారు. ఆ తర్వాత ఒక్కొక్కరు అక్కడికి చేరుకుని వారు తాహతకి తగ్గట్టుగా తీసుకువచ్చిన బహుమతులని సాయి, ఇదిగోండి మా అబ్బాయి గొడుగును పంపించాడు, అతను ఈరోజు మిల్లు పని మీద రాలేకపోయాడని ఒకరు, ఆ తర్వాత వారు వారు తీసుకువచ్చిన బహుమతులని ఆలి, సాయి ఇది ప్రత్యేకంగా మీకోసమే 3 రాత్రులు నిద్ర లేకుండా నేను తయారు చేశాను. నిజం చెప్పాలంటే ఈ యొక్క దుప్పటి ముందు ఏది కూడా ఆగదు, ఎందుకంటే మీకు అసలు చలి అనేది లోపలికి రాకుండా చక్కగా దీన్ని తయారు చేశాను. ఇవి కొన్న వాటికంటే ఎక్కువ మందంతో చక్కగా ఉంటుంది సాయి అని ఇస్తారు. ఆ తర్వాత చందు, భీమా ఇలా వారి వారి బహుమతులని ఒకరి తర్వాత ఒకరు అందరూ ఇస్తూ ఉంటారు. ఇందులో అలా గంగారాం, సాయి మీకోసం ప్రత్యేకంగా ఇదిగోండి మిఠాయిలు తెచ్చాను, అలాగే వెండి వేణునాదం తీసుకువచ్చాము, ఇంకా ఇవిగోండి అంటూ అలా పూల బుకే ఇలా ఒకరి తర్వాత ఒకరు అన్నీ తీసుకువచ్చి అలా ఇస్తూ ఉంటారు. ఒకళ్ళు అలా పట్టకర్ని ఇస్తారు, ఇంకొకరు అలా సాయికి ఇష్టమైన కొన్ని కొన్ని వస్తువులని తీసుకువచ్చి అలా ఇస్తూ ఉంటారు. ఇంతలో అలా ఒకరు సాయి ఇదిగోండి కుర్చీ తీసుకువచ్చాను అని ఇస్తారు. అలా వాళ్ళ అందరూ బహుమతులు ఒకరి తర్వాత ఒకళ్ళు ఇస్తూ ఉండగా సాయి, కేశవ్ నీవు తీసుకువచ్చిన బహుమతి ఏది అని అంటారు. వెంటనే అలా తీసేసి దాని మీద ఉన్న గుడ్డని, ఇదిగోండి సాయి పల్లకి, మీరు ప్రతిరోజు నడిచి వెళ్ళడం చాలా కష్టంగా అనిపిస్తుంది కదా, అందుకే మీరు ఇంకా నడవడానికి వీలు లేకుండా ఈ వయసులో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకునే విధంగా మీకోసం ప్రత్యేకంగా ఈ యొక్క పల్లకిని నేను తెప్పించాను సాయి, ఇది మీకు బాగుంటుంది అని అంటారు. వెంటనే సాయి, అందరూ తీసుకువచ్చిన బహుమతులు చాలా అద్భుతంగా ఉన్నాయి, బహుమతులు ఎక్కువగా ఉన్నాయి, ప్రజలు తక్కువగా ఉన్నారు అనగా వెంటనే అలా అందరూ సాయి ఈరోజు మిల్లు కూడా ఓపెన్గా ఉంది, అందుకనే ఎక్స్ట్రా వర్క్ చేస్తే ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయని చెప్పి అందరూ మిల్లుకు వెళ్ళారు అనగా వెంటనే సాయి మిల్లుకు వెళ్ళడం ద్వారా మంచిదేలే అని చెప్పి అలా సాయి, పిల్లలు మీరు నా కోసం ఏం బహుమతులు తీసుకువచ్చారు అని వారితో మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, మనోహర్ నీవు చెప్పిందేమిటి చేసిందేమిటి, పులిపిల్లని తీసుకొస్తానని నాకు వాగ్దానం చేశావు, నేను నీ మాట ప్రకారం పులిపిల్లని ఇస్తానని చెప్పి సర్ హెన్రీ గారికి మాట ఇచ్చాను, ఇప్పుడు నేను మాట నిలబెట్టుకోలేకపోతే పరిస్థితి ఏమిటి, ఒకవేళ నువ్వు డబ్బు కోసం వెనకాడుతుంటే నీకు మరింత డబ్బు ఇస్తాను అనగా వెంటనే అతను, నేను డబ్బు కోసం కాదు, చేసిన తప్పుని తెలుసుకున్నాను, సాయి నాకు తెలియపరిచారు, తల్లి దగ్గర నుంచి పిల్లని దూరం చేయడం అతి పాపం అని చెప్పడంతో నేను తెలుసుకొని తిరిగి ఇచ్చేశాను. మీకు తెలుసా, నేను పులిపిల్లని దొంగిలించిన దగ్గర నుంచి పులి మా గ్రామంలో ఎవరో ఒకరి మీద దాడి చేస్తూ ఉండింది. ఆ యొక్క బారి నుండి అందరు రక్షించుకోవడం కోసం నానా తంటాలు పడుతున్నారు. అదే సమయానికి సాయి మా గ్రామానికి చేరుకొని అందరినీ రక్షించారు. అలాగే పులి దగ్గరికి నేను పులిపిల్లని చేర్చేలాగా చేశారు. అందుకనే నేను పులిపిల్లని తీసుకురాలేకపోయాను. అలాగే మీకు క్షమాపణ అడగమని చెప్పి సాయి చెప్పడంతో తనతో పాటే ఇప్పుడు నేను ఇలా ఈ గ్రామానికి వచ్చాను, దయచేసి నన్ను క్షమించండి అని అలా క్షమాపణ అడుగుతాడు. వెంటనే ఇంతలో ఈ మాటలు విన్న కులకర్ణి సర్కార్, సర్ హెన్రీజీ, ఇప్పుడు నేను మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు పులిపిల్లని ఇవ్వలేకపోతున్నాను, ఈసారి మీకోసం ప్రత్యేకంగా ఏదైనా వస్తువుని సిద్ధం చేస్తాను, ఇప్పుడు మాత్రం దయచేసి ఈ యొక్క క్షమాపణని స్వీకరించండి అని అంటారు. వెంటనే సర్ హెన్రీ చాలా ఆవేశంగా, ఏం జరుగుతుంది ఇక్కడ, నీవు నాకు పులిపిల్లని తీసుకువచ్చి ఇస్తానని వాగ్దానం చేసి ఇప్పుడు ఇలా మాట తప్పుతావా, నేను డిసప్పాయింట్ అయ్యాను, మా పిల్లలతో కూడా చెప్పాను పులిపిల్లని తీసుకువస్తాను, పిల్లతో మీరు ఆడుకోవచ్చని, ఇప్పుడు వారి సంతోషం ఏమవుతుంది, వారికి నేను ఎప్పుడు ఇచ్చిన మాటని తప్పింది లేదు, మీ కారణంగా ఇప్పుడు నేను కూడా మాటని వెనక్కి తిప్పుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయని కోప్పడి తర్వాత బల్వంత్జీ, చూడండి మీరు ఈసారి నుంచి ఇలాంటి వ్యక్తులతో డీలింగ్ పెట్టుకుంటే ఊరుకునేది లేదు, మొదట నాకు ఇస్తానన్న బహుమతులని సరిగా ఇవ్వడాన్ని మీరు ఏర్పాటు చేయండి అని చెప్పి ఆవేశంగా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నేను ఇప్పుడు మీతో చెప్తున్నాను, మిల్లు ఫ్యూచర్ బాగుండాలి అంటే సరైన వ్యక్తుల్ని పార్ట్నర్స్గా పెట్టుకోండి, రేపు ఏది ఏమైనా కూడా మీరు నాకు అకౌంట్స్ సరిగా ఉన్నాయా లేదా అని చెక్ చేయడానికి పంపించాల్సి ఉంటుంది. నేను ఇప్పుడైతే వెళ్తున్నాను అని కోపంగా అక్కడి నుంచి బయలుదేరబోగా, చూడండి మీరు భోజనం చేయండి అని అలా ఆపే ప్రయత్నం చేస్తారు. వెంటనే సర్ హెన్రీ వినకుండా నాకు ఇప్పుడు భోజనం చేయాలని ఆసక్తి కూడా లేదు, వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి అతను బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంతలో బల్వంత్ గారు కూడా అలా అతనితో మాట్లాడుతూ బయలుదేరి బయటికి వెళ్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని చెప్పి అలా కోపంతో ఉంటారు. వెంటనే సంతపంతతో మీ ఇద్దరు ఆ బైరాగి చనిపోయినట్టుగా నాకు సాక్ష్యాధారాలు కూడా తీసుకువచ్చి చూపించారు. ఇప్పుడేమో అసలు నిజం బయటపడింది, అతను బతికే ఉన్నాడని. అసలు ఏం జరుగుతుంది, మీరు ఆ సాక్ష్యాధారాలు ఎక్కడి నుంచి తీసుకువచ్చారు అని అడగ్గా వెంటనే సంతాపంత సర్కార్జీ, మీరు ప్రతి ఒక్క సాక్ష్యానికి 5 రూపాయలు ఇస్తానడంతో మేము ఆశపడి కకృతిగా లేనిపోని ఆ యొక్క ప్రూఫ్స్ని క్రియేట్ చేసి తీసుకువచ్చాము అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ చాలా కోపంగా తన కర్రని తీసుకొని కొడుతూ, మీరు నన్ను అవమానించేలా చేస్తారా? నేను మీరు చెప్పినవి నిజమైన సాక్ష్యాలు అనుకుని గ్రామస్తుల దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళ ముందు నిజంగానే ఆ ఫకీర్ లేడు అని మాట్లాడాను. ఇప్పుడు నా పరువు ప్రతిష్టలకి భంగం వాటిల్లింది అని చెప్పి చాలా ఆవేశంగా వాళ్ళని అలా కొడతాడు. ఆ తర్వాత ఈసారి ఇటువంటి ఘనకార్యాలు చేస్తే మిమ్మల్ని చంపేస్తాను అని బెదిరిస్తాడు. వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. రేపు సాయి, పిల్లలు మీరు నా కోసం ఏం బహుమతులు తీసుకువచ్చారు అని అడగ్గా వెంటనే వాళ్ళు తీసుకువచ్చిన అలా పువ్వుల్ని సాయికి అందజేస్తారు. నాకు చాలా బాగా నచ్చాయి ఈ బహుమతులు, ఇవి చాలా సుందరంగా ఉన్నాయి, ప్రకృతికి దగ్గరగా ఉండే అతి మంచి విలువైన వస్తువులని గురు పౌర్ణమి రోజున నాకు ఇచ్చారు, ధన్యవాదాలు. నేను కూడా ప్రతి గురు పౌర్ణమికి పిల్లలకి ఏదో ఒకటి ఇస్తాను కదా, ఇప్పుడు కూడా ఇస్తాను రండి అని చెప్పి అలా సాయి తన జోలీలో నుంచి మిఠాయిని అలాగే నాణాలని తీసి ఎదురుగా ఉంచి మీకు కావాల్సినన్ని తీసుకోండి అని అంటారు. వెంటనే చేతన్ ముందుకు వచ్చి ఒక మిఠాయి తీసుకోగా ఇంతలో సాయి నీకు కావాల్సినన్ని తీసుకో, వెనకాడగాల్సిన అవసరం లేదు అని అంటారు. అతను ఇంకొకటి తీసుకుంటాడు. అతను తీసుకున్న స్థానంలో మరలా 2 మిఠాయిలు వస్తాయి సాయి చమత్కారంతో. వెంటనే ఆ తర్వాత వచ్చేవారు కూడా రెండు రెండు మిఠాయిలు తీసుకుంటూ ఉంటారు. ఇంతలో అలాగే మరలా మిఠాయిలు వచ్చి అక్కడ చేరుతూ ఉంటాయి. అందరూ ఆశ్చర్యపోతూనే అలా మిఠాయిలు తీసుకుని సంతోషంగా వాటిని తినడం మొదలు పెడతారు. సమయం తర్వాత సాయి ఈ షిరిడీలో చాలా మార్పులు వచ్చాయి. భూములు అమ్మడం ద్వారా మిల్లు ఏర్పడింది. ఆ మిల్లులో ఇప్పుడు జీవన ఉపాధి కోసం అందరూ ప్రతిరోజు సమయానుసారం వెళ్ళి రావడాన్ని అలవాటు చేసుకున్నారు. డబ్బు కోసం ఓవర్ టైం చేయడాన్ని కూడా అలవాటు చేసుకున్నారు. అలాగే డబ్బుతో మీరు విలువైన బహుమతుల్ని కూడా నాకు తీసుకువచ్చి ఇవ్వగలుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, డబ్బుతో మనం మన అవసరాల్ని తీర్చుకోగలుగుతాము, కానీ ఆ డబ్బు వల్లనే కొన్నిసార్లు సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సమస్యలు రాకుండా ప్రశాంతమైన జీవనాన్ని పొందడం కోసం మనం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏళ్ళు గడుస్తూ ఉన్నప్పుడు కూడా నేను ఈ యొక్క షిరిడీలోని ద్వారకామాయిలో మీకు ప్రవచనాలు చెబుతూ ఉన్నాను. డబ్బుతో సంబంధం లేకుండా మీ అందరినీ ఒకటే చోట కూర్చోపెట్టి మీకు ప్రవచనాలు చెప్పాను. డబ్బుకి మీరు విలువ ఇవ్వాలి, కానీ దానికి ఎంతవరకు ఇవ్వాలనేది తెలిసి ఉండాల్సి ఉంటుంది. డబ్బే సర్వస్వం కాదు. డబ్బు మానవులకి మధ్య ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. తాత్యా, నాకు ఒక విషయం చెప్పు. ఈ యొక్క బెడ్ మీద నిద్రపోతేనే నిద్ర వస్తుందా? ఆలీ, ప్రతిరోజు ఆ యొక్క కంబలి కప్పుకుంటేనే ప్రశాంతంగా ఉంటుందా? చూడు భీమా, కేవలం ఆ పదమే ఎక్కువ విలువైనదా? ఇంతకుముందు నేను ఆ రాయి మీద కూర్చునేవాడిని, ఇప్పుడు నా కోసం ప్రత్యేకంగా ఈ కుర్చీని తీసుకువచ్చారు. ఇలా సాయి ఎవరైతే విలువైన బహుమతులు తీసుకువచ్చారో ఆ బహుమతుల అన్నిటినీ చూపిస్తూ, కేవలం ఇవి ఉంటేనే నేను సంతోషంగా ఉండగలుగుతానా? చూడండి గంగారాంజీ, ఇంతకుముందు సాధారణమైన ఆ యొక్క ఫ్లూట్ వాడేవాడిని, వేణునాదం చక్కగా వచ్చింది. ఆ రోజున మధురమైన సంగీతం వచ్చింది. ఇప్పుడు ఇదిగో ఈ యొక్క వెండి వేణునాదాన్ని వాడితేనే చక్కగా మధురమైన సంగీతం వస్తుందా? లేదు కదా. ఈ యొక్క గొడుగు వాడితేనే నేను ప్రశాంతంగా ఉండగలుగుతానా? లేదు కదా అని సాయి చూపిస్తూ, చూడండి ఈ పిల్లలు ఇచ్చిన ఈ బహుమతులు నాకు చాలా బాగా నచ్చాయి. మనం ప్రశాంతంగా సంతోషంగా తృప్తిగా ఉండేవి ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాని ఇలా డబ్బులు ఖర్చు చేసి స్థాయికి మించి మనం బహుమతులు ఇస్తేనే సంతోషంగా ఉండగలుగుతామంటే అది ఎప్పటికీ కూడాను అసత్యం అనగా వెంటనే చందు, భీమా అందరూ, సాయి మా తాతకి తగ్గట్టుగా మేము ఇప్పుడు ఉద్యోగాలు చేస్తూ సంపాదించిన దాంతో తీసుకువచ్చి ఇచ్చాము సాయి అని అంటారు. వెంటనే అలా సాయి హా అర్థమవుతుంది అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి చాందోత్కర్ గారు చేరుకుని సాయి అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.